ఏమండోయ్ యూట్యూబ్ ఫ్యామిలీ, ఎలా ఉన్నారండి? మీరు అందరూ బాగుండాలండి బాబా. అందులో నేను కూడా ఉండాలని మా శివయ్యని రోజు అడిగేస్తున్నానండి మరి. ఇంకా పోతే మీకు ఏం చెప్పాలని వచ్చానంటే, ఇదిగోనండి ఇక్కడ కనపడుతున్నాయి కదా, నర్సరీకి వెళ్ళండి. ఈ గులాబీ మొక్కలను, ఈ సీజనల్ ప్లాంట్ ఉన్నాయి కదండి, ఈ పెటోనియా మొక్కలు, ఆ కొద్దిగా మందార మొక్కలు అవి తెచ్చుకున్నానండి మరి. మొక్కలు అయితే తెచ్చాను కానండి, మట్టి అది ఏంది లేదండి. పాత మట్టి ఉన్నది కానండి, బాగోలేదు మరి అది. అందులోని కలపడానికే కొద్దిగా మన గేదెలు వేసిన పేడ ఎండిపోయి ఉంటే పశువుల ఎరువు అంటారు కదండి, అలాంటివన్నీ తెచ్చుకుందామండి మరి. అదేనండి కోకో పెట్టు అన్నీ రెడీ చేసుకుని వీటిని మళ్ళీ అందులో పెట్టుకుందాం. సర్లేండి, ముందైతే వెళ్ళి ఆ గేదెల దగ్గర ఎండిపోయిన పేడ మట్టి అయిపోద్ది కదండి, అది తెచ్చుకుందామండి మరి. అందుకనే మా పిన్ని గారు ఊరు వెళ్ళానండి ఓయ్. వాళ్ళకే ఉన్నాయిలేండి గేదెలు, దూడలు, ఆవులు అన్నీ ఉన్నాయండి. మా తమ్ముడు వాళ్ళకి ఎడ్లు బళ్ళు అవి కూడా ఉన్నాయండి ఓయ్. చూడండి, ఇగోండి ఇయ్యనండి అయ్యి. అదిగోండి దూడల కాడ బాగు చేస్తున్నాడు కదండి ఆ పిల్లోడు, మా మేనల్లుడు అండి. చక్కగాను కష్టపడతాడండి బాబు పిల్లోడు. చూడండి ఇదేనండి పేడగుట్ట. అయ్య బాబు పేడ అని అంటారా, పేడేనండి బాబా. అదే ఆ పేడ అలా ఎండిపోతేనండి ఎరువు అవుతుందండి. పేడ అంటే బాబోయ్ అంటారు కానీ ఇది వరకటి రోజుల్లో అయితే అండి చక్కగాను బకెట్ నీళ్ళలోను పేడ అప్పుడే వేసిన పేడ కడ తెచ్చండి, కలిపేసుకుని వాకిట్లో కళ్ళాపి చల్లుకొని ముగ్గులు పెట్టుకుంటేనండి అయ్యి బాబు ఎప్పుడు పండగలా ఉండేదండి బాబా. ఇప్పుడు పిల్లలకే పేడ అంటే ఆవిడ దూరం పారిపోతున్నారండి మరి. అప్పుడు రోజులే వేరండి. అయినా కానండి పల్లెటూళ్ళు వేరండి బాబా, అసలు ఆ అందం వేరండి. చక్కగా వాకిళ్ళు ఉంటాయండి, తుడుచుకొని ముగ్గులు వేసుకుంటే భలేగా ఉంటాయండి మరి కళ్ళాపు చల్లుకుని. సర్లేండి, అక్కడి నుంచి అయితే కొద్దిగా ఆ పశువుల ఎరువు తెచ్చేసానండి. దానికి తోడు కోకో పీట్ ఒకటి కొన్నానండి. ఇదిగోండి 5 కేజీలండి ఇది. దీన్ని ఏమోనండి నానబెట్టేసుకునండి, బాగా వాటర్ పిండేసి ఆరబెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా రెడీ అయిపోతుందండి. దీనికి చాలా ఉపయోగాలు ఉన్నాయండి. వాటి గురించి ఈసారి వీడియోలో మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే అండి దీన్ని చితకొడుతున్నామండి మరి. ఇలాగే పెట్టదామంటే బకెట్ సరిపోలేదండి, అందుకని ముక్కలు ముక్కల కింద చితకొట్టేసి బకెట్ నీళ్ళలో నానబెట్టామండి. నానబెట్టిన దాన్ని ఏమో ఆరబెట్టామండి. అది ఆరేలోపు పాతయి కుండీలు ఉన్నాయండి. ఆ కుండీల్లో పాత మట్టి ఉంది కదండి, ఇప్పుడు దాన్ని అంతా బయటికి లాగడానికి తాళ ప్రాణం తోక్కొచ్చిందండి బాబా. ఎండిపోయి ఎంత పీకినా రాలేదండి. ఏదోలాగా చేత కొట్టి తీసామండి. ఈ లోపు కోకో పెట్టు ఆరిపోయిందండి, రెడీ అయింది. అదిగోండి ఆ మట్టిని చితకొట్టామండి. అలాగా చిదిగింది చిదిగింది, చెదగలేని పక్కన పడేసేమండి మరి. అవి నానబెట్టి తర్వాత వాడుకుందాం మరి. ఇదిగోనండి ఆ పాత మట్టిలోకి ఈ అదేండి ఆ గేదెలు పేడ కుట్టకాడికి వెళ్ళి తెచ్చుకున్నాం కదా ఆ పశువుల ఎరువు, అది సగం కలిపానండి. మళ్ళీ సగం ఏమో కోకోపీట్ కలిపానండి. ఈ మూడు కలిపి బాగా మిక్సింగ్ చేసండి. ఆ కుండీలు ఉన్నాయి కదండి పాత కుండీలు, వాటిలో వేసండి మొక్కలు పెడదామని అవి కూడా అలా రెడీ చేసాను. ఏమండోయ్ మట్టి ఇలా కలుపుకున్నాం అనుకోండి బరువు ఉండదండి. మనం గమ్ముని కుండీలు ఈ పక్క నుంచి ఆ పక్క పెట్టుకోవాలన్నా కానీ ఒకళ్ళే మోసుకోవచ్చు. అదే మొత్తం మట్టి పోసామనుకోండి ఆ మొక్కలకు కూడా వేర్లు సరిగా లోపల అటు ఇటు తిరగటానికి గట్టిగా అయిపోద్ది కదండి. పైగా బరువు ఒకటి. ఇలా కానీ కలుపుకున్నాం అనుకోండి తేలిగ్గా ఉంటుందండి. చక్కగా లోపల ఏర్లు బాగా డెవలప్ అవుతాయి అన్నమాట అండి. మొక్క బాగా ఎదుగుతుంది. అదిగోండి ఆ కన్నాల దగ్గరేమో ఇటుక ముక్కలు ఏయో రాయి ముక్కలు దొరికితే పెట్టేశానండి. అడిగినేమో నానలేని గట్టి మట్టి గడ్డలు ఉన్నాయి కదండి, అవి పడేసాను. నీళ్ళు వేసినప్పుడు అయ్యేనా అంతే కదండి. ఆ తర్వాత ఏమో ఇగో రెడీ చేసుకున్నది వేసేసానండి. సగం వరకు అలా వేసాకనండి ఆ నర్సరీ నుంచి తెచ్చిన మొక్కలు ఉన్నాయి కదండి, ఇదిగో ఇందులోనేమో వైట్ గులాబీ పెడుతున్నానండి. మరి ఈ మొక్క పెట్టేటప్పుడు అండి మనకి కవర్లు వేసేస్తాడు కదండి, ఆ మట్టి ఎందుకో గట్టిగాను ఏదో బంకలాగా అయిపోయిందండి. దాన్ని చితకొట్టండి ఏమండో ఈ మట్టిని మళ్ళీని ఆ మొక్కకు అలవాటైంది కదండి, పక్కన అడేయకూడదండి ఓయ్, దాని పక్కనే పెట్టాలి అలవాటైన మట్టిని. అలాగే పెట్టండి. అదిగోండి వేర్లు కనిపించేలాగా పెట్టానండి. మరి చూద్దామండి, ఎందుకంటే నాకు గులాబీ మొక్కలు ఇష్టమే కానండి చాలాసార్లు ఫెయిల్ అయిపోయినాయండి. ఈసారి మాత్రం అన్నీ దగ్గర ఉండి జాగ్రత్తగా పెడుతున్నాను. ఈసారి కనుక పువ్వులు పూయలేదనుకోండి గులాబీ మొక్కలకు మాత్రం బాయ్ చెప్పేస్తానండి బాబు. ఇంకా అదండి ఇందులో వైట్ గులాబీ పెట్టానండి, పైన అంతా అలా వేసానండి. మట్టి మాత్రం బాగా చక్కగా పొడి పొడిలాడితే బాగుందండి. మరి ఈసారి కనుక రూట్లు అయ్యి డెవలప్ అయ్యి పువ్వులు బాగా వచ్చాయనుకోండి మీరు కూడా ఫాలో అవుతారండి మరి అలాగా. ఇదేమో పింక్ కలర్ గులాబీ అండి ఓయ్. ఆ మట్టిని అలా సర్దేసండి. దీనికి కూడా అలాగే రెడీ చేసి పెట్టేశానండి. ఇంకోటి ఉందండి. ఏంటోనండి ఈ మొక్కలు తెచ్చిన కాడి నుంచినండి 10 రోజులు వరుసగా వర్షం లేదు కానండి, మబ్బు వేసేసండి, బాగా గాలులు చలిగాలులండి. ఈ తీసుకొచ్చేటోడికి టైం పట్టిందంటే ఆ కోకోపీట్ ఆరడానికే చాలా టైం పట్టేసిందండి. అందుకే అండి ఆ పువ్వులన్నీ వాడిపోయి రాలిపోయినాయండి. ఇది రెడ్ కలర్ అనుకుంటాను మరి మొక్క. అవునండి రెడ్ కలరే. అదిగోండి పెట్టేసానండి అలాగా. ఇంకొకటి ఏమో హైబ్రిడ్ గులాబీ ఉందండి ఒకటి, అది చిన్న కుండీలో పెట్టానండి. అదిగోండి దీన్ని కూడా అలాగే పెట్టేసానండి.
మొత్తం 4 మొక్కలు పెట్టానండి. చూద్దాం, మంచిగా కానీ పూలు పూసాయనుకోండి మళ్ళీ వీడియో తీసి మీకు చూపిస్తాను మరి. గులాబీ మొక్కల గురించి అలా కేర్ తీసుకొని పెట్టాలని నేను ఎక్కడో విన్నానండి, అందుకని అలా రెడీ చేసి పెట్టాను. చూద్దామండి ఎలా పోస్తాయో. ఇది కానీ బాగా సక్సెస్ అయిందనుకోండి మీరు కూడా ట్రై చేద్దరు. పనిలో పనిగా అయితే ఎత్తున్నాం కదా అని వాటిలో ముగ్గులు ఉంటే మీకు చూపిద్దామని ఊరికే ఏదో కెమెరా తిప్పాను అంతేనండి. ఓయ్. మా పెద్ద కిట్టయ్యండి ఓయ్, మధ్య మధ్యలో మీకు చూపిద్దామని. ఇంతకేనండి మొక్కలు పిల్లలు తయారు చేస్తాను కదా నేను, అవి మట్టి బాగానండి హార్డ్గా అయిపోయిందండి. సర్లే అసలు ఇవి ఎలా ఉన్నాయో చూద్దాము కొమ్మలేనండి. తీస్తే పాపం అడిగినండి. ఇది వరకు అటుపక్క పోర్షన్లో ఉన్నప్పుడు దాని కింద పెట్టేశాను కదండి మొక్కలు ఇరుకిరుకులోను. అప్పుడు పాపం ఎండ తగలకండి అలా అయిపోయినాయండి చూడండి, వేర్లన్నీ కుళ్ళిపోయాయండి పాపము. సర్లే అని ఇంకా మట్టి తీసేసండి, ఈ కలిపిన మట్టి ఉంది కదండి అది పెట్టాను. అది పెట్టేసి మళ్ళీ ఈ గుచ్చానండి. ఈ మళ్ళీ చిగుళ్ళు వచ్చాయి అనుకోండి మళ్ళీ చిన్న చిన్న వాటిల్లో పెట్టుకోవచ్చు అనమాట. ఈ మధ్య అండి కామెంట్స్లో అడుగుతున్నారండి చాలామంది, మొక్కలు మాకు కూడా ఇస్తారా అని. ఇవ్వచ్చు కానండి, కానీ పాపం ఇవి ఆన్లైన్లో పంపించాలంటే అండి జాగ్రత్తగా వెళ్తాయో వెళ్ళవో అని మొక్కల గురించి కదండి. ఏదైనా వస్తువులు అంటే పర్లేదు కానీ పాపం మళ్ళీ వాటికి ఆక్సిజన్ అందుతాయో లేదో మనం ప్యాకింగ్ చేసేస్తే అని చూద్దామండి. ఎందుకంటే మాకు తెలిసిన అమ్మాయి అలాగే అడిగిందని చెప్పి తనకి పంపించానండి. అవి సక్సెస్ఫుల్గానే వెళ్ళినాయి కానండి కొంచెం డల్గా ఉన్నాయి అన్నది. మళ్ళీ అవి బతికాక నాకు వీడియో పెడతానండి, చూపిస్తాను. అది కనుక బాగున్నాయి అంటే కనుకండి వీలైతే దగ్గర ఉన్న వాళ్ళు ఎవరికైనా కావాలంటే మాత్రం పంపిస్తానండి నిజంగానే. ఎందుకంటే అండి మొక్కలు పెంచడం ఎంత ఇష్టమో ఎవరికైనా ఇవ్వడం కూడా అంతే ఇష్టం అండి నాకు. ఇదిగోండి మధ్యలో కొంచెం కొంచెం కుళ్ళిపోయిందండి కొమ్మ, తీసేసాను. ఈ కొమ్మల నుంచి మళ్ళీ చిగుళ్ళు వస్తాయండి, చక్కగా బోడు మొక్కలు వస్తాయండి. మనం ఏమన్నా కొనేసి ఇవ్వక్కర్లేదు కదండి. ఇప్పుడు అన్ని మొక్కలు మనం ఏం చేసుకుంటాం, ఎక్కడ పెట్టుకుంటాం చెప్పండి. చక్కగా ఎవరన్నా పెంచుకుంటా అన్నారనుకోండి, నాలుగేసి కొమ్మలు ఇచ్చామనుకోండి, వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర కూడా ఎక్కువ పెరుగుతాయి కదండి చక్కగా. అదిగో చూసారా, ఇదేమో కింద నుంచి వచ్చిందండి ఓయ్. అలా చిగురు వచ్చిందన్నల్లా ఇంకో దాంట్లో పెడుతుంటే అవి చక్కగా రూట్స్ వచ్చి డెవలప్ అవుతాయి అనమాట అండి.
అంటే చాలామంది మొక్కలు కొనుక్కుంటారు కానీ పాపం పనుల వల్ల వాటిని చూసుకోలేరు కదండి. నాకంటే ఏదో ఇంటికాడ ఉంటాను కాబట్టి అండి, పైగా ఇష్టం కూడా కదా, అందుకని అలాగా చేస్తుంటాను అనమాట. అలాగా ఎవరికైనా మొక్కలు ఇవ్వడం కూడా ఇష్టం అండి నాకు, పెంచుకుంటానంటే. ఇది కూడా ఇంతకీ డబ్బాలండి ఎవరయ్యో ఫంక్షన్లకి ఇచ్చారండి, పగిలిపోతే సర్లే పడేయడం ఎందుకని అందులో మట్టి వేసండి. ఇగో ఈ కొమ్మలు పెట్టానండి. పర్లేదండి, చాలా ఈ కొమ్మల నుంచి మాత్రం చాలా మొక్కలు తీసానండి నేను. ఆ కర్రీస్ కప్పుల్లో పెట్టిన మొక్కలన్నీ ఇగో వీటికి వచ్చిన చిగుళ్ళేనండి. ఇంతకే పెద్దదే వీటి తల్లి మొక్కలు రెండు పెద్దవి అండి, అవి పెద్ద కుండీలు అనమాట. పెట్టుకోవడానికి చోటు లేదని చెప్పి ఆ రెండు కుండీలు మా అన్నయ్య వాళ్ళకి ఇచ్చేసానండి, వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఈసారి కనుక ఆన్లైన్లో మొక్కలు ఎవరికైనా కావాల్సి పంపించాలంటే ఆ తల్లి మొక్కలు రెండు తెచ్చేస్తానండి. ఓయ్ మళ్ళీ నేను తయారు చేసిన మంచి మొక్కలు ఏమన్నా వాళ్ళకి ఇచ్చేసండి. ఆ పెద్ద ప్లాంట్స్ మాత్రం తెచ్చేస్తాను. పెట్టుకునే మొక్కలేమో ఇదిగోండి అలా రెడీ చేసుకున్నాను కదండి ఆ మట్టి, అది పెట్టండి. నాకు తెలుసండి పెట్టుకునే మొక్కలకి మనం మళ్ళీ విడిగా తీయక్కర్లేదండి. ఎందుకంటే నేను ఎప్పుడో 4-5 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం తెచ్చి పెట్టుకుంటానండి మొక్కలు. అలాగే ఉంచేస్తానండి. ఉంచేసి దాంట్లోనే కొంచెం ఈ బనానా పీల్స్ ఎండబెడతానండి నేను. అవి పొడి చేసండి, అది ఎగ్షెల్స్ అవన్నీ వేస్తుంటాను అనమాట. సరిపోతుందండి. కానీ ఈసారి నేను ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నాను వీటిని, చూద్దామండి ఎలా పోస్తాయో. అడుగు మట్టి అంతా తీసండి, ఆ వేర్లు అందులో వెళ్ళడానికి బాగుంటుంది అని చెప్పండి. అలా తీసి పెట్టానండి. పైన మళ్ళీ ఆ మట్టి కొంచెం వేస్తాను. అది చూసారండి ఎత్తవమ్ము, మర్చిపోయానండి ఇందాక మీకు చెప్పడం. ఈ పశువుల ఎరువు వేస్తాం కదండి, అది ఈ కోకోపీటు మట్టి ఆ మూడాటిల్లో కూడానండి ఈ ఎత్తవంశ బాగా డెవలప్ అవుతాయండి. అడుగుని చక్కగా వేర్ల దగ్గర చోటు అది చేసి గాలి వెళ్తుంది కదండి, వేర్లు బాగా డెవలప్ అయ్యి మొక్కలు బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు మనం అవి వేసి పెట్టినప్పుడు అండి ఇంకా విడిగా మనం ఈ ఏంటంటారు మర్చిపోయానండి దాని పేరు, అదే అండి వర్మీ కంపోస్టు. అది మళ్ళీ మనం విడిగా ఇవ్వక్కర్లేదండి, ఇందులోనే మనం బాగా డెవలప్ అవుతాయి. నేను ఈ మొక్కలు తీస్తుంటాను కదా, అందులో చాలా ఉంటాయండి లోపల. దీంట్లో కూడా అలా పెట్టేసండి. ఆ పింక్ కలర్ మొక్కను కూడా ఓపెన్ చేసి పెట్టేశానండి ఇందులో. ఎప్పుడెప్పుడు దీని నిండా పువ్వులు వస్తాయని చూస్తున్నానండి నేను. మొగ్గలు ఉన్నాయండి, వస్తాయి. మళ్ళీ అవన్నీ పూసినప్పుడు మీకు చూపిస్తాను నేను.
అలాగే ఇవన్నీ ట్రాన్స్ప్లాంట్ చేసేసానండి ఇందులోకి. ఈ మొక్కలండి హ్యాంగింగ్ పాట్స్లో పెట్టుకొని మనకి సన్ సైడ్ దగ్గర అలా తగిలించుకుంటే అండి అసలు ఆ పువ్వులు ఎంత అందంగా కనిపిస్తాయండి. పాతింట్లో ఉన్నప్పుడు అలాగే పెట్టేదాన్నండి. చక్కగా రోడ్డు మీద వెళ్ళే వాళ్ళందరూ ఆగి మరీ చూసి వెళ్ళేవారండి. అంత బాగుండే పువ్వులండి, చాలా బాగుంటాయి. ఇది తీస్తున్నాను, అయ్యయ్యో ఊడిపోయిందండి. తీస్తున్నాను కానండి ఆ మట్టి అయితే ఆ మొక్కలకు సరిపోద్దండి, ఎందుకంటే ఎన్నో రోజులు ఉండవు కదండి ఇవి. కాకపోతే ఈ కోకోపీటును ఎరువు పశువుల ఎరువు అవి వేసాం కదా, ఇవన్నీ అందితే పువ్వులు ఏమన్నా ఇంకా ఎక్కువ వస్తాయేమో చూద్దాం అన్నట్టుగా దాన్ని కదిపాను కానండి, లేదంటే ఆ మట్టి సరిపోతుందండి ఆ మొక్కలకి. సీజనల్ ప్లాంట్స్ ఏమి మనం మళ్ళీ విడిగా పెట్టుకోకర్లేదండి, వాళ్ళు నర్సరీ వాళ్ళు ఇచ్చిన మట్టే సరిపోతుందండి. ఎందుకంటే అవి ఎక్కువ రోజులు ఉండవు కదండి. అలా వచ్చినాయండి ఈ మొక్కలు మూడును. ఇంకో రెండు మొక్కలు తీసుకున్నానండి. ఒకటి అదిగోండి టెంకీస్ పువ్వులు అంట. పువ్వులు చాలా అందంగా ఉన్నాయండి, చక్కగా డార్క్ కలర్ లైట్ కలర్తోను. నాకు ఎందుకో ఈ మొక్కలు పువ్వులు అందమే కానండి, మొక్కలు ఎన్నో రోజులు ఉండవండి ఇవి, ఎందుకో తెలియదు కానీ. కనీసం ఆ పెటూనియా మొక్కలు ఉన్న రోజులు కూడా ఇవి ఉండవండి. అయినా కానీ ఆ పువ్వులు బాగున్నాయని చెప్పి టెంప్ట్ అయ్యి తీసుకున్నానండి. చూద్దామండి ఇది ఎన్ని రోజులు పువ్వులు పూసి చూపిస్తుంది మనకి. చూడండి ఎంత బాగున్నాయి పువ్వులు, కలర్ కలర్గా ఉన్నాయి కదా. కలిపిన మట్టి అయిపోయిందని చెప్పి మళ్ళీ కొంచెం ఆ మట్టి కోకోపీట్ కొంచెం మట్టి కొంచెం వేసి మళ్ళీ కలుపుతున్నానండి. ఇంకొంచెం మొక్కలు ఉండిపోయినాయండి, వాటిని కూడా ట్రాన్స్ప్లాంట్ చేద్దామని చెప్పి వేసానండి కలిపేసి. మర్చిపోయినండి ఇంతకీ ఆ ఇంట్లో ఉన్నప్పుడు నాకు మల్లి చెట్టు ఉందండి, విరజాజి చెట్టు పెద్ద పెద్దవి ఉండేయండి నా దగ్గర. అవి పెద్ద 100 రూపాయల డబ్బులు ఉంటాయి కదండి, ఇగో కలుపుతున్నాను చూసారా, అలాంటి డబ్బుల్లో పెట్టానండి. అవి చాలా పువ్వులు పూసాయండి చక్కగా. కానీ అది ఇక్కడ తెచ్చుకోవడానికి వీలు కాకండి ఉంచేసాను. దానికి కొమ్మలు మాత్రం అండి మందార చెట్లలోనూ పక్క పక్కన గుచ్చానండి. చక్కగా ఎంత బాగా రూట్స్ వచ్చి బాగా తయారైనాయండి. అదిగోండి వాటినే మళ్ళీ ఇందులో పెడితే కొంచెం బాగా వస్తాయి. ఇవేమో విరజాజి కొమ్మలండి, ఇవి కూడా కొంచెం వచ్చాయండి. మరి చూద్దాం అన్నట్టుగా దీన్ని కూడా వేరే దాంట్లో పెడుతున్నాను. బతికితే పర్లేదండి. మరి ఇదేమోనండి మా చుట్టాల ఇంటికి వెళ్ళినప్పుడు ఆ పక్కన వాళ్ళకు ఉన్నదండి బ్రహ్మకమలం మొక్క ఉంటే 2 డబ్బులు అడిగితే ఇచ్చారండి ఆకులు కట్ చేసి. తీసుకొచ్చి వేరే దాంట్లో గుచ్చానండి. ఆ వేర్లు వచ్చాక దాన్ని చూద్దాంలే అన్నట్టుగా తీసి చూస్తే అండి ఇగో చక్కగా వేర్లు వచ్చాయండి. ఒకసారి ఆన్లైన్లో కొన్నానండి నేను ఈ మొక్కని 350 అని. కానీ దాన్ని ఎంత జాగ్రత్తగా పెంచినా కూడానండి బతకలేదండి. పోన్లే అని తీసేసాను. ఇది అడిగి తెచ్చాను అన్నాను కదండి, ఇది మాత్రం చక్కగా బాగా వచ్చాయండి. 3 కొమ్మలు పెట్టానండి. ఇది శ్రీలంక మల్లి చెట్టు అండి. ఇది తీసుకొని అయితే దగ్గర దగ్గర ఒక 3 నెలల పైన అయిందండి మొక్క. నాకు పెట్టడానికి ప్లేస్ లేకండి, ఏమి కుండీలు కూడా ఖాళీ లేక అలా ఉంచేసానండి పాపం. చూసారా మొత్తం అంతా ఏర్లు ఎలా వచ్చేసాయండి. ఇక దీనికోసం వాటర్ టిన్లు ఉంటాయండి, అది కోసి అందులో పెట్టానండి. ఈ పాటికే పాపం పెట్టుంటే కనుక చాలా పెద్దదైపోనండి. నేనే లేట్ చేశాను పాపం. అలా ఏదో నాలుగు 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 పువ్వులే పూసేయండి. ఇప్పుడు ఇందులో పెట్టాం కదా, బాగా పూస్తుందేమో అండి. పువ్వులు మాత్రం చాలా అందంగా ఉంటాయండి. దేవుడికి పెట్టుకోవడానికైనా అర్చన చేసుకోవడానికైనా భలే ఉంటాయండి పువ్వులు. వాసన అయ్యి ఏమి రావు కానండి, పేరు మాత్రం శ్రీలంక మల్లి అని చెప్పారండి. పువ్వులు మాత్రం చాలా బాగా వస్తాయి. ఇదిగోండి మందారం చెట్టు ఒకటి పెడుతున్నానండి ఇందులో. దీనికి లోపల వాళ్ళు నర్సరీ వాళ్ళు కొమ్మ పెట్టినప్పుడు ప్లాస్టిక్ ఇది పెడతారండి, గ్లాస్ లాంటిది చిన్నది. ఆ కప్పు లాంటిది తీసేస్తున్నానండి. అది ఉంటే వేర్లు సరిగ్గా రావనండి. అదిగో కట్ చేసి తీసేసాను, తీసేసి పెట్టాను. ఇంకా 2 మందార మొక్కలు ఉండిపోయాయి కానండి, వేయడానికి కుండీలు ఏమి ఖాళీ లేవండి. దానికోసం ఏమన్నా చూసుకొని పెట్టుకోవాలండి. అదిగోండి ఇలా పెట్టాను. ఇవండి నర్సరీ నుంచి తీసుకొచ్చి పెట్టుకున్న మొక్కలు. నేనైతే మట్టి మిశ్రమాన్ని ఇలా కలిపానండి. కోకోపీటు, కౌ మెన్యూరు, మట్టి మూడు కలిపి ఇలా పెట్టానండి. మొక్కలు ఎలా వస్తాయో చూద్దామండి. ఇదండి మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ ఇచ్చి ఒక చిన్న కామెంట్ పెట్టండి. మరి ఉంటానండి. మరి అసలుకే బోల్డెన్ పనులు ఉన్నాయి మరి.